Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ రోజున దైవజనులుగా మేము Care for All Welfare Society తరఫున, అదేవిధంగా ఆయా సంఘాల నుండి ఇచ్చినటువంటి ఈ యొక్క వస్తువులను రేపు మేమందరం వెళ్ళి పంచాలని కూడా మేము ఆశపడుతూ ఉన్నాం. కాబట్టి మా ప్రయాణం కొరకు ప్రార్థించండి.
ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది.
Line line line.
మాకేం పర్వాలేదు.
లోకల్ ప్రాంతాలకి రేట్ ఉండదు.
అమ్మా త్వరగా అమ్మా.
ఉండండి అమ్మా మీరు.
తెచ్చేవాళ్ళు ఎవరు?
ఈ
తెచ్చి
చక్రాలు తీసుకోండి.
దేవునికి స్తోత్రం. మన ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు, అలాగే దేవాది దేవునికి వందనాలు. మరి ఇక్కడ ఈ న్యూ రాయలేశ్వరపేటలో పోయిన మరి ఆదివారం అనగా సెప్టెంబర్ ఒకటో తారీఖున భయంకరంగా అనుకోకుండా అకస్మాత్తుగా బుడమేరు వరద వచ్చింది. మేము చాలా ఇబ్బంది పడ్డాం. సుమారుగా ఐదు అడుగుల దాకా నీళ్లు లోతు వచ్చాయి. మరి అయితే మమ్మల్ని ప్రేమించి ప్రాంతవాసుల్ని ఈ న్యూ రాయలేశ్వరపేట మరి ప్రాంతాన్ని ప్రేమించి రాజమండ్రిలో పరిచయం చేస్తున్న దైవజనులు కోటేశ్వరరావు గారు మరి కిరాణా సరుకులు ఇవన్నీ కూడా తీసుకుని వచ్చారు కొన్ని మమ్మల్ని ప్రేమించి, కాబట్టి వారికి మా హృదయపూర్వక వందనాలు.
అక్కడ అక్కడే ఉన్నాం.
ఆ మా కొరకు ఇంకా ప్రార్థన చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. వందనాలు.
Thank you sir.
Right.
ఆ దోమ చక్రాలు ఇవ్వమన్నారు
భూమిపై కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. భూమిపై కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు.
కరెంట్ లేదు.
లెక్కించలేని
So they lost everything here.
దేవా ఎల్లప్పుడూ నే పాడెదను.
ఇది ఏ వీధమ్మ ఇది? కండ్రికలో. ప్రియా సోదరులారా, ఈ సమయంలో కండ్రికలో మేము ఉన్నాం. ఇంకా ఇల్లులన్నీ మునిగిపోయి ఉన్నాయి. మీలో ఎవరైనా మరి ఈ ప్రాంతానికి వచ్చి సహకరించాలని, ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ సహకరించాలని అనుకుంటే కనుక ఈ కండ్రిక ఈ వీధిలోకి రావాలని మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
అడవిలో నివసించునవన్నీ సూడి గాలి అడవి.
కండ్రిగ ఏరియా నుండి కండ్రిగ ఏరియా వచ్చారు సార్. రాజమండ్రి నుండి సార్ వాళ్ళు చర్చి తరఫున వచ్చారంట. అందరికీ మీకు thank you.
అందరికి బాగా ఇచ్చారు సార్.
చర్చిలందరికీ thank you చెప్పండి. అందరికీ thank you.
కొన్ని ప్రేరేపణ వచ్చింది.
మీకోసం ప్రేయర్ చేస్తాం, మీరందరి కోసం.
ఏం లేదు సార్, కట్టు బట్టలతో వెళ్ళిపోయాం బయటికి, అంతే.
అవును అవును మీ అందరి కోసం ప్రార్థన చేస్తాం.
ఏమి కట్టు బట్టలే.
సో మా చర్చ్ తరపున, మా టీం తరపున పాస్టర్ తేజ్పాల్ గారు, రవికుమార్ గారు, దేవానందం గారు, అలాగే మా చర్చ్ బిడ్డలు ఆ మరి విజయపాలు, శ్యామ్ కుమార్ గారు, ఆ మన శామ్యూల్, అలాగే ప్రసాద్, వీళ్ళందరూ కూడా టీంతో వచ్చాం. సో వీళ్ళందరిని బట్టి కూడా నేను thanks చెప్తున్నాను లీడర్ గా. దేవుడు వీరిని దీవించును గాక.
ఆమేన్.
మహాపరిశుద్ధుడా, జీవగల మా తండ్రి, మీకు వందనాలు. ఈ రోజున ప్రభువా ఈ కండ్రిగ ఈ యొక్క ప్రాంతంలో మరి కొన్ని ప్యాకెట్లు పంచడానికి, నీ ప్రేమను చూపించడానికి ప్రభు మీరు ఇచ్చిన మా కృపను బట్టి వందనాలు. నాతో కలిసి ఉన్న టీమును కూడా దీవించండి, ఆశీర్వదించండి. మీరు త్వరలోనే నీరంతా ఇంకిపోవాలి నాయన, మళ్ళా పూర్వస్థితికి రావాలి. విజయవాడ మరి ఈ విధంగా జరగడానికి గల కారణం ఏమిటో మాకు తెలియదు, కానీ దాని అన్ని కూడా మీరు సక్రమం చేయమని ప్రార్థన చేయించున్నాను, సరిచేయమని ప్రార్థన చేయించున్నాను.
వాళ్ళు అందులో ఏమైనా ఉన్నాయా? అవును సార్.
ఈ విజయవాడ పట్టణాన్ని మరలా మీరు మార్చండి, మునుపటి స్థితికి తీసుకురమ్మని, పూర్వపు స్థితికి తీసుకురమ్మని. ఇక్కడ ఎంతో దుర్భరమైనటువంటి ప్రభా, మరి ఇళ్లలో నివాసం లేదు, స్నానాలు లేవు, బాత్రూమ్ లేవు, వాష్రూమ్ లేవు ప్రభా. చాలా బిడ్డలు బాధపడుతున్నారు. త్వరలోనే నీరంతా ఇంకిపోయి ప్రభా యథాస్థితికి వచ్చునుగాక, నీ కార్యము జరుగునుగాక.
ఆమేన్.
బిడ్డలందరినీ దీవించమని మాకెంతో సహకరించిన మరి అన్ని సంఘాల బిడ్డలను మేము దీవిస్తూ ఆశీర్వదిస్తూ యేసయ్య నామములో నీ ప్రేమను పంచుతూ ఈ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించున్నాము తండ్రి.
ఆమేన్.
అందరికీ ప్రభు మిమ్మల్ని దీవించు.
గాయే నా గుండె లోతులో.
వస్తున్నాయి వస్తున్నాయి.